Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. సో ఈరోజైతే మార్నింగ్ వీడియో అండి. ఈరోజు పూజ చేసుకుందాం అని చెప్పేసి మార్నింగే లేచి మొత్తం అన్ని పనులు చేసేసాను. వీడియో అయితే నైన్ థర్టీకి అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. సో లేసాను, గిన్నెలు కడిగాను, టీ కూడా తాగాను, బ్రష్ చేసుకొని ఇంకా లేసేసి బయట అంటే ఇల్లు తుడిచేసి బయట కడిగేసి ముగ్గు కూడా వేసేసుకున్నానట పూజ చేద్దామని చెప్పేసి. ఇక ఫస్ట్ అయితే మా పిల్లలకైతే స్నానం అయితే చేయించాను. వాళ్ళకి చేపిస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళకి చేయించాను అన్నమాట. ఇగో ఎత్తుకోమని ఏడుస్తుంది నా పాప అయితే. ఇద్దరికి స్నానం చేయించిన, ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ అయితే చేయించిన, వాళ్ళకైతే తల స్నానం చేయించి సో ఇట్లయితే మంచిగా రెడీ చేసిన అన్నమాట. ఇక కూర్చున్నారు. నేను ఫ్రెష్ అప్ అయ్యొచ్చేలోపు పాటలు పెడితే చూసుకుంటూ కూర్చుంటారు అన్నమాట. ఇక మంచిగా చెప్పి పోయినా అనమాట. అమ్ములుగా మంచిగా కూర్చో, నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తా, పాటలు పెడుతున్నా చూసుకుంటూ కూర్చో అంటే ఇక మంచిగా ఆడుకుంటారు, ఇద్దరు ఆడుకుంటూ ఉంటారు అన్నమాట. అసలు అల్ల అస్సలు డిస్టర్బ్ చేయరన్నమాట. ఏమైనా పని చేసుకుంటుంటే ఏమైనా తిని తినడానికి ఇచ్చినా కూడా గమ్మున కూర్చుంటారు, లేకపోతే టీవీలో పాటలు పెడితే మంచిగా కూర్చుంటారు. సో ఇక మొత్తానికైతే ఫ్రెష్ అప్ అయితే వచ్చిన. ఇక తర్వాత ఫోటోలు కడిగి మంచిగా ఎట్లాగో పండగ ఉండట్లేదు కదా, పండగకి ఊరు వెళ్తున్నాం కదా, ఫోటోలు ఈరోజే కడిగి మంచిగా పూజ చేద్దామని చెప్పేసి అయితే మొత్తం తీసేసాను అన్నమాట. ఇక ఈ లోపు వాళ్ళ డాడీ వచ్చిండు. ఈరోజు టిఫిన్ ఇంట్లో ఏం చేయలేదు అంటే సరుకులు మొత్తం అయిపోయినాయి ఇంట్లో. ఇక ఊరు నుండి వచ్చినాక సరుకులు తెద్దాంలే అని చెప్పేసి ఏం చేయలేదన్నమాట టిఫిన్. వాళ్ళ డాడీని వచ్చేటప్పుడు తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు. అంటే నైట్ డ్యూటీకి వెళ్ళాడు కదా, నైన్ థర్టీకి అట్లా వచ్చాడు. వస్తూ వస్తూ తీసుకురమ్మంటే టిఫిన్ అయితే తీసుకొచ్చాడు. ఇక వాళ్ళు ముగ్గురు అయితే తింటున్నారు. నేనైతే పూజ అయితే చేసుకుందామని చెప్పేసి అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నా. సో ఈ లోపు ఒక చిన్న వీడియో తీద్దామని చెప్పేసి వాళ్ళు తింటుంటే ఒక చిన్న వీడియో అయితే తీసాను అనమాట. ఇక నా పాప ఇడ్లీ తింటుంది, నా కొడుకేమో దోశ తీసుకొచ్చాడు మా ఆయన, ఆయనేమో పూరి తెచ్చుకున్నాడు. ఇక తర్వాత ఇక నేనైతే ఫోటోలు అయితే కడుగుతున్నాను అనమాట. సో ఈరోజు మంచిగా కడిగి పూజ చేద్దామని ఫిక్స్ అయిపోయినా అనమాట, అన్నీ కడిగేసి. సో ఇక అన్నీ మంచిగా నీట్గా కడుగుతున్నా. మనం ఫోటోలు వాటర్ వేసి కడిగితే తొందరగా ఖరాబ్ అవుతాయి, అందుకని చెప్పేసి ఒక క్లాత్ తీసుకుని అయితే తుడవాలి అంతే, కడగకూడదు ఎప్పుడు ఫోటోలు, ఎందుకంటే తొందరగా ఖరాబ్ అయిపోతాయి. అందుకని చెప్పేసి నేను ఎప్పుడైనా తుడుస్తా, అసలు వాటర్ వేసి కడగను. చాలామంది కడుగుతారు, సో అట్లా కడగకూడదు, ఫోటోలు తొందరగా ఖరాబ్ అవుతాయి అన్నమాట. గ్లాస్ ఉంటే పర్లేదు, కొన్ని ఫోటోలకి వెనకాల ఇట్లా ఏమంటారు కాటన్ అట్ట టైప్ వస్తుంది కదా, సో అట్లా ఖరాబ్ అవుతాయి, అందుకని చెప్పేసి తుడిచి పెట్టేసేయాలి ఫ్రంట్లోనే. సో ఇట్లయితే మంచిగా అన్ని ఫోటోలు కడిగేసి బొట్టు అయితే పెట్టుకున్నాను. సో ఇట్లయితే కడిగేసుకొని బొట్టు అయితే పెట్టేసుకుంటాను అన్నమాట. ఇంకా అన్ని ఫొటోస్ సేమ్ అంతే కడిగేస్తాను నేను. ఇక నాకు అన్ని కడగడం అయిపోయింది. నా కొడుకు అమ్మ నేను అక్కడ తీసుకొచ్చి పెడతా అని చెప్పాడు. సర్లే అని చెప్పేసి కృష్ణుడి విగ్రహం ఇచ్చిన, మిగతా అయితే అన్ని కింద పడేస్తాడు. ఇక అది ఇద్దరం తీసుకుపోయి అక్కడ పెడుతున్నాం అన్నమాట. మొత్తం అక్కడే క్లీన్ చేస్తున్నా చేసేసా ఆల్రెడీ. తర్వాత ఈ ఫొటోస్ అన్ని పెట్టి పూజ చేద్దామని చెప్పేసి తీసుకెళ్తుంటే నా కొడుకు కూడా వచ్చి మమ్మీ నేను తీసుకొస్తా అంటే ఒక ఫోటో ఇచ్చిన అన్నమాట.
ఇగో అంతకుముందే అక్కడ మొత్తం క్లీన్ చేసి మళ్ళీ వేరే పేపర్ కూడా వేసా. సో వేసిన తర్వాత ఫొటోస్ అన్నీ మంచిగా పెట్టేస్తున్నాను అన్నమాట. అట్లా మా ఇంట్లో ఎక్కువ ఫోటోలు ఉండవు, చాలా తక్కువ ఉంటాయి. అంటే మా అమ్మ అంటూ ఉండేది ఫొటోస్ ఎక్కువ ఇంట్లో ఉండకూడదు, చాలా తక్కువ ఉండాలి. నీకు అన్ని ఫోటోలు కావాలనుకుంటే అన్ని అన్ని దేవతలు ఉన్న ఫోటోనే ఒకటి పెద్దది తీసుకో అని చెప్పింది అనమాట. అందుకే రెండు తీసుకున్నా అట్లా నేను. అందుకే మా ఇంట్లో ఎక్కువ ఫొటోస్ ఏమి ఉండవు, చాలా అంటే చాలా తక్కువ ఉంటాయి. మేము ఏ గుడికైనా ఖాళీ దర్శనం చేసుకొని వచ్చేసుకుంటాం అన్నమాట. అట్లా ఫొటోస్ ఏం తీసుకురాము. ఆల్మోస్ట్ అన్ని దేవతలు మా ఇంట్లో ఉన్నాయి, ఆ ఒక్క రెండు ఫోటోల్లోనే అన్నీ ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి మా ఇంట్లో చాలా ఫోటోలు తక్కువ ఉంటాయి. మళ్ళీ మీరు ఏమన్నా అంటారేమో అని చెప్పేసి నేను చెప్తున్నాను అన్నమాట. సో ఇక మొత్తానికి అయితే పూజ అయితే అయిపోయింది అన్నమాట. ఇట్లా పూజ అయితే చేసేసుకున్నాను. సో తర్వాత ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసి మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను అన్నమాట. ఇక వాళ్ళందరూ మిగిలిపోయిన టిఫిన్ అన్ని దోశ కొంచెము, ఇడ్లీ కొంచెము, పూరి కొంచెము అన్నీ సగం సగం తినేసి నాకు పెట్టారంట. నేను ఏది తింటానో తెలియదు అని చెప్పేసి మా ఆయనకి అన్నీ సగం సగం పెట్టాడంట. ఇక సర్లే అని చెప్పేసి తిందామని చెప్పేసి కూర్చున్నా. ఇక నా పిల్లలు కూడా వచ్చారు మళ్ళీ నాతో పాటు. అసలు టిఫిన్ అయితే నాకేం నచ్చలేదు, దోశనేమో ఎండిపోయినట్టు అయింది, ఇడ్లీ ఏమో నచ్చలేదు, ఆ పూరి ఏమో చాలా అంటే చాలా గట్టిగా ఉంది. ఇక ఏదో తిందామని చెప్పేసి అన్నట్టు తింటున్నాను అన్నమాట. బయట టిఫిన్ తినక ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది. అసలు తిననే తినం మేము బయట, ఇంట్లో ఏదో ఒకటి చేసుకుంటాము. ఇక తప్పలేదు ఈరోజు, అసలు ఏం లేవు కదా అందుకని చెప్పేసి తెమ్మంటే తెచ్చాడు. ఇక సర్లే ఏదో ఒకటి సర్దుకుందాంలే అని చెప్పేసి తింటున్నాను అన్నమాట. సో బయట టిఫిన్స్ అంటేనే నచ్చవు నాకు అసలు. ఎప్పుడో ఒకసారి అట్లా ఆరు నెలలకు ఒకసారి తింటా అంతే. ఫుడ్ బయటది కూడా పడదు కూడా మా పిల్లలకి, నాకు తిననే తినలేరు సరిగ్గా అసలు. ఈరోజు టిఫినే సరిగ్గా తినలేరు, అందుకే అన్నీ సగం సగం నా కోసం పెట్టేశారన్నమాట. సో ఇక అంతా అయిపోయింది. ఈరోజు మా నాన్న వస్తాడన్నమాట. ఇగో మా నాన్న వస్తానని చెప్పేసి సాంబార్ అయితే చేస్తున్నా. మా నాన్న సాంబార్ అంటే చాలా అంటే చాలా ఇష్టం, అందులో నేను చేసే సాంబార్ అంటే ఇంకా ఇష్టం అన్నమాట. సో అందుకని చెప్పేసి మా నాన్న వస్తుంది కదా అని చెప్పేసి సాంబార్ అయితే చేస్తున్నా మంచిగా. మా ఆయన వెళ్ళిండు తీసుకురానికి, నా మీద అరిసిండు అరిసిండు పోయిండు. ఇక మా ఆయన నా మీద ఎందుకు అరిసిండంటే, ఈరోజు మా ఆయన మా నాన్న ఊరు నుండి వస్తుండే కదా, అయితే పది నిమిషాల్లో దిగుతానంగా ఫోన్ చేసిండు. ఎప్పుడు అట్లే చేస్తాడు. సో బండి బుక్ చేయమని చెప్పిండు. సరే చేసిండు, బండి ఆయన వచ్చిండు, ఇరవై నిమిషాలు నిలిచిండట. మా నాన్న ఇంకా రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే ట్రాఫిక్లో బ ట్రాఫిక్లో ఉండిపోయినట్ట. బస్సు ఒకే దగ్గర హాఫ్ అన్ అవర్ ఆపిండంట. ఈరోజు హైదరాబాద్లో ఎవరో వస్తురంట, సిటీ మొత్తం ట్రాఫిక్ ఉందంట. ఆ విషయం మా ఆయనకు తెలుసు కూడా, ఎందుకంటే పొద్దున్న వచ్చిన తర్వాత నాకు చెప్పాడు, సిటీలో ఎవరో వస్తారంట, మొత్తం ట్రాఫిక్ ఉంది, ఈరోజు రావడానికి చాలా లేట్ అయింది నాకు కూడా అని నాతో అన్నాడు పొద్దున.
సో ఆ విషయం మా నాన్న తెలియక పది నిమిషాల్లో దిగుతానంగా ఫోన్ చేసిండు. బస్ ఏమో ఒకే దగ్గర హాఫ్ అన్ అవర్ ఆపిర్రంట ట్రాఫిక్ వల్ల. సో బండి ఆయన ఇంకా ఆగలేడట, బండి ఆయన బుక్ చేస్తే బండి ఆయన ఆగలేడంట. సరే పదిహేను నిమిషాల తర్వాత ఇక క్యాన్సల్ చేసిండు. క్యాన్సల్ చేసిన తర్వాత నా మీద అరుస్తుండు, నువ్వు దిగినాక కదా నాకు చెప్పాలి, దిగకముందు ఎందుకు చెప్పినావు, బండి ఆయన ఇంతసేపు ఉండమంటూ ఉంటాడు అంటే ఆ విషయం మా నాన్నకు తెలియదు, నాకు తెలియదు. సో ఇక సర్లే అని చెప్పేసి నేను అరిచిన, నేను ఏమైనా తక్కువైనా నేను అరిచిన. సో అప్పుడప్పుడు అట్లా అవుతుంటుంది, అవన్నీ వదిలేసేయాలి. సో ఇంకా అవన్నీ కామన్, పట్టించుకోవద్దు, ఇట్లా ఇట్లా వినాలి, ఇక్కడ నుంచి వదిలేయాలన్నమాట, పట్టించుకుంటే బాగోదు కదా. సో ఇక తీసుకురా, నేనే తీసుకురమ్మని చెప్పిన, ఇక పోయిండు తీసుకురావడానికి. ఆ పని ఏదో అప్పుడే చేస్తే అయిపోతుండే కదా, ఇద్దరి మధ్యలో వాదన ఉండకపోతుండే, మాటలు పడకపోతుండే కదా. పోయింది ఇక తీసుకురావడానికి అయితే పోయిండు. నేనైతే పట్టించుకొని పట్టించుకో ఇట్లా ఇట్లా ఇంట ఇట్లా వదిలేస్తాను అనమాట. సో అర్జెంట్ కాబట్టి నేను అరిచిన, వంతు కొంత అయిపోయింది అనమాట అక్కడితోని. ఇక సాంబార్ అయితే అయిపోయింది పోపు వేయడము. ఇక సాంబార్ పోపు వేసిన మా నాన్నకైతే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకని చెప్పేసి సార్ నేను చేసేదే పాపం ఎప్పుడో ఒకసారి కదా, పో ఇంటికి పోయినప్పుడు చేస్తాం, లేదంటే ఇక్కడికి వచ్చినప్పుడు. ఇక ఏమంటారు పెరుగు మిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా ఆయిల్లో వేయించాను అన్నమాట. ఇక అన్నం కూడా అవుతుంది. ఇక మా నాన్న వస్తే తినడమే ఆలస్యం అన్నమాట. ఇక అవో తాత
తాత బుయ్యి, తాత బుయ్యి,
పో తాత పో,
బొక్కబడి కోలేగా.
ఇప్పుడేగా తాత తాత అన్నావు, పో పో తాత.
తాత బుయ్యి,
కాసేపు చూడాలి, కాసేపు చూడాలి ఇక.
నీకు బుయ్యి పోదాం, బుయ్యి ఆచి పోదాం, బుయ్యి వస్తావా?
పో తాత పిలుస్తాడు, పో పో కాసేపు చూస్తే పోతావే.
తాత బుయ్యి
ఇగో ఇటు బుయ్యి అంటే పోతావా?
బుయ్యి బుయ్యి.
ఎవరల్లు ఎవరమ్మా ఎవరు
తాత తాత బుయ్యి,
ఎవరే ఎవరు ఎవరు నానా?
తాత బుయ్యి
తాత పా
అని లేవు లేవు తెస్తామంటే ఆడేవి లేవు.
పా ఇంట్లో పోదాం పా, పా ఇంట్లోకి పా, లోపలికి వా.
ఇంకా పూత చూడండి, పూత చూడండి,
కాసేపు చూడాలి.
పూత చూడాలి.
అమ్మా దా, అమ్మా దా ఇట్రా. నీ బాటి పోవా తాత దగ్గర పోవా, పోవా తాత ఏడి ఏడి తాత?
బియ్యి పోదాం మనం, ఆచి
ఇట్లా
బుయ్యి పోదామా?
ఏ దిగనట్టు దిగు, చెల్లి చెప్తుంది, నువ్వు దిగు ఫ్రిడ్జ్లో దిగు, దిగురా,
ఆలికెట్లేదు నువ్వు దిగురా నాయన, నీకెందుకు అది అన్నీ?
ఫ్రిడ్జ్ డోర్ పడుతుంది, దిగు కింద పడుతుంది.
నువ్వు అది ముందుకు పడతాయి అది.
I mean మిమ్మల్ని ధీరు మర్చిపోయేంతలా.
తాత తాతాను
అందరు దిగు మనం.
తేజు.
ఎత్తుందిరా డోర్, ఎత్తుందిరా. ఎంత గడుసు చూడు.
ఆ చెంపు కింద పడగల.
అయిపోయింది ఫ్రెండ్ ఈరోజు బ్లాగ్ అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Mummy.
Hi friends,
చెప్పు, లైక్ చేయండి,
ఇంకా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.